ఎన్టీఆర్ భరోసా పెన్షన్ గురించి మరియు పెన్షన్ క్యాన్సిలేషన్ గురించి డీటెయిల్ ఇన్స్ట్రక్షన్స్ ఎక్స్ప్లెయిన్ అయితే ఈ వీడియోలో చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ ద్వారా అర్హత లేకపోయినా పెన్షన్ తీసుకున్నటువంటి health and disable pensions update, పింఛన్లను రద్దు చేసేందుకు మరియు కొత్త సదరం సర్టిఫికేట్ల ప్రకారం పెన్షన్ల మార్పు చేసేందుకు ప్రభుత్వం ఉత్తర్వులు అయితే విడుదల చేయడం జరిగిందండి. దాని యొక్క కీ అప్డేట్స్ మనం సదరం సర్టిఫికేట్ గురించి, పెన్షన్ ఎలిజిబిలిటీ గురించి చూసినట్లయితే, గతంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆరోగ్య మరియు వికలాంగుల పింఛనుదారులకు సదరం సర్టిఫికేట్ పునఃపరిశీలన జరిగిన విషయం అయితే తెలిసిందే. ఎవరికైతే వారికి ఇచ్చినటువంటి నోటీసు ఆధారంగా సంబంధిత ఆసుపత్రులలో రీవెరిఫికేషన్ చేసుకున్నారో వారికి రీవెరిఫికేషన్లో డాక్టర్ వారి రికమెండేషన్ ప్రాప్తికి కొత్త సదరం సర్టిఫికేట్ అయితే రావడం జరుగుతుంది. అందులో ఎవరికైతే 40% కన్నా తక్కువ శాతం ఉంటుందో వారికి పింఛన్ రద్దు అవ్వడము లేదా పింఛను డిఫరెంట్ చేంజ్ చేస్తారు. అదేవిధంగా 40 నుంచి 85% ఉంటే వారికి వికలాంగుల శాతాన్ని డిసైడ్ చేసి వారికి వికలాంగుల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది 6,000 లాగా. గతంలో 15,000 రూపాయల పెన్షన్ పొందుతూ ఉంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం వీల్ చైరు లేదా బెడ్ పైన ఉన్నటువంటి పారాలసిస్ బాధితులు లేదా తీవ్రమైనటువంటి డిసీజెస్తో బాధపడితే లేదా ప్రమాదవశాత్తు ఏమైనా ప్రమాదాలు జరిగి బెడ్కే పరిమితమైనటువంటి వారికి మాత్రమే 15,000 రూపాయలు పెన్షన్ నెలకి ఇస్తారు. వీరిలో సదరం సర్టిఫికెట్ వీళ్ళు కూడా రీవెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఎవరైతే సదరం సర్టిఫికేట్ తీసుకురావడానికి కాకకుంటుందో అలాంటి వారి కోసం అయితే డాక్టర్ ఇంటికి వచ్చి మనకి రీవెరిఫికేషన్ అయితే చేస్తారండి. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ వీళ్ళలో 85% కంటే కూడా తక్కువ ఉంటే వాళ్ళని 40% కంటే ఎక్కువ ఉంటే వాళ్ళకి వికలాంగుల పెన్షన్ కింద డిసైడ్ చేసి వాళ్ళకి 6,000 రూపాయలు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సెప్టెంబర్ 2025 నుంచి. ఇది కొత్త స్కీమ్ ద్వారా. అదేవిధంగా చూసినట్లయితే 40% కంటే తక్కువగా ఉండి సర్టిఫికేట్ కూడా సదరం సర్టిఫికేట్ తాత్కాలికంగా ఉంటే మాత్రము వాళ్ళు తప్పుడు డీటెయిల్స్ ఇచ్చి పెన్షన్ పొందుతున్నారు అని గవర్నమెంట్ డిసైడ్ చేసి అటువంటి వారికి ఆ పెన్షన్ రద్దు చేయడం అయితే జరుగుతుందండి. ఇది ఒక రకము. అదేవిధంగా 60 సంవత్సరాల పైబడి ఉండే వాళ్ళందరికీ కూడా మామూలు పెన్షన్ అయితే వస్తుంది 4,000, ఇందులో ఎటువంటి డౌట్ ఉండదు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే అన్ని రకముల వికలాంగతత్వం కలిగి వికలాంగ పింఛను 6,000 పొందుతున్న వారు ఎవరైతే ఉంటారో వారికి తప్పనిసరిగా సదరం సర్టిఫికేట్ 40 నుంచి లేదా 40% కన్నా ఎక్కువే ఉండాలండి. 40% తక్కువ ఉంటే మాత్రం అది వికలాంగుల పెన్షన్కి ఎలిజిబిలిటీ అయితే కాదు. అదేవిధంగా సదరం సర్టిఫికేట్ పునఃపరిశీలనకు వెళ్ళిన తర్వాత కొత్తగా వచ్చిన సదరం సర్టిఫికేట్లో సదరం శాతం 40% కంటే కూడా తక్కువ ఉంటే మాత్రం అది క్యాన్సిల్ అవుతుంది పెన్షన్. అటువంటి వారందరూ కూడా వెంటనే డాక్టర్ వెరిఫికేషన్కి వెళ్ళి వాళ్ళు పర్సంటేజ్ అయితే చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుంటే మాత్రమే మీకు పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది, లేకుంటే వాళ్ళకి పెన్షన్ అనేది క్యాన్సిల్ అవుతుంది. అదేవిధంగా ఎవరైతే రాష్ట్రంలో ఆరోగ్య మరియు వికలాంగుల పెన్షన్లు పొందుతున్న వారు రీవెరిఫికేషన్కి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు సంబంధిత డాక్టర్ దగ్గర చెక్ చేయించుకొని వాళ్ళని ఇది పెన్షన్ కోసం రికమెండేషన్ చేయమని మనం అడగాలి. అప్పుడు కొత్త సదరం సర్టిఫికెట్లు గ్రామ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ ద్వారా మనం డౌన్లోడ్ చేసుకుని ఆ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ ద్వారా ఏపీ సేవా పోర్టల్లో లాగిన్ అయ్యి ఆ కొత్త సదరం సర్టిఫికెట్లని డౌన్లోడ్ చేసుకుని అధికారులకి వాళ్ళన్నింటి కూడా మనం సబ్మిట్ చేసి ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి మనం సబ్మిట్ చేసినట్లు ఒక ప్రింట్ తీసుకుని అది నేరుగా సచివాలయంకి వెళ్ళినప్పుడు ఆన్లైన్లో అప్లై చేసి దాన్ని మేము పెన్షన్ అయితే రీవెరిఫికేషన్ చేసాము, మా తరపు నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి మనము ఈ విధంగా అయితే మనం పెన్షన్ అప్లై చేయాల్సి ఉంటుందండి. ఈ పూర్తి సమాచారం అయితే మనకి గ్రామ వార్డు సచివాలయానికి పోయినట్లయితే మనకి అక్కడ ఉన్న డిజిటల్ అసిస్టెంట్ కానీ లేదా వెల్ఫేర్ ఆఫీసర్స్ కానీ లేదా పంచాయత్ సెక్రటరీ కానీ మనకి పూర్తి సమాచారం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పునఃపరిశీలన జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ఎవరైతే నోటీసులు అందుకొని ఉంటారో పెన్షన్దారులు వాళ్ళందరికీ కూడా ఆ రీవెరిఫికేషన్కి అయితే వెళ్ళండి. మీరు ఎటువంటి భయం అయితే పడాల్సిన అవసరం లేదు. ఇందులో ఎవరైతే కరెక్ట్ డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేసినారో, ఎవరికైతే కరెక్ట్గా వికలాంగ తత్వ శాతం ఉన్నాయో వాళ్ళందరూ కూడా వెళ్ళి రీవెరిఫికేషన్ చేసుకోండి. ఇది రీవెరిఫికేషన్ చేసుకుంటే మీకు వెరిఫై అవుతుంది, మీరందరూ కరెక్ట్ వారే అని ఇంకొకసారి గవర్నమెంట్ అయితే వెరిఫికేషన్ చేసుకుని మీకు అందరికీ కూడా కరెక్ట్గా పెన్షన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇది మీరందరూ కూడా ఇది మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవడానికి ఇది ఒక అవకాశం లాగా ప్రభుత్వం అయితే డిసైడ్ చేసి ఈ అవకాశాన్ని వదిలింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోండి.